Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే, నువ్వు నీ బిజినెస్ విషయంలో చేసింది కరెక్టే, కానీ వ్రతం విషయంలో చేసింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాంగే అని రామనగానే, అయితే మీ పిన్ని నా విషయంలో చేసింది కరెక్టేనా మామా, నా షాప్ని మూయించేసింది కదా అని సీత అడుగుతుంది. అందుకే కదా మా నాన్న కూడా మీకే సపోర్ట్ చేసి మరి మళ్ళీ ఆ షాప్ని తెరిపించారు. నువ్వు రేపటి నుంచి షాప్లోనే బిజినెస్ చేసుకో, రోడ్డు మీద వద్దు సీత అని రామంటాడు. అవును మామ, రేపటి నుంచి నేను షాప్లోనే బిజినెస్ స్టార్ట్ చేస్తాను, చాలా హ్యాపీ, షాప్లో బిజినెస్ని బాగా డెవలప్ కూడా చేసుకుంటాను అని సీత సంబరంగా చెప్తూ ఉంటే, నీకు ఇంత చేసినా నాకు ఏమీ లేదా అని రామ్ అడుగుతాడు. ఎందుకు లేదు అని చెప్పి సీత రామ్ చేతిని పట్టుకొని వేళ్లతో పైకి పైకి వెళుతూ భుజం దగ్గర గట్టిగా గిల్లుతుంది. ఏ సీత, నేనేమడిగాను, నువ్వేమిస్తున్నావు అని రామ్ అనగానే, ఏదో ఒకటి ఇవ్వమన్నావు, నా దగ్గరున్నది నేనిస్తున్నాను అని సరదాగా సీత అంటుంది. అలా అని రామ్ని తోసేసి సీత పారిపోతూ ఉంటే రామ్ చెయ్యి పట్టుకొని లాగి, నన్నే గిచ్చుతావా, నీ సంగతి చెప్తానుండు అని మీది మీదికి వస్తూ ఉంటే, అదిగో మామ మీ పిన్ని వచ్చేసింది అని చెప్పగానే రామ్ భయపడి చెయ్యి వదిలేస్తాడు. సీత నవ్వుతూ అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి తన రూమ్లో కూర్చొని చైర్లో ఊగుతూ ఇంట్లో జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రామ్, జన ఇద్దరు సీతని సపోర్ట్ చేయడాన్ని తను గుర్తు చేసుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే అర్చన ఎంట్రీ ఇచ్చి, ఏంటి మహా ఇలా జరిగింది? ఆ పోస్టర్ పెట్టినందుకు రామ్ సీతను తిట్టేసి సుమతక్కను ఇంట్లో నుంచి పంపించేస్తాడు అని మనం అనుకుంటే రివర్స్ లో జనార్దన్ బావ చేతిలో నీకే అక్షంతలు పడ్డాయి అని అర్చన అనగానే, ఆ సంగతే నేను కూడా ఆలోచిస్తున్నాను. సుమతిని ఇంట్లో నుంచి ఎన్నిసార్లు పంపించేద్దామనుకున్నా ఆ ప్లాన్లన్నీ నాకే రివర్స్ అవుతున్నాయి. బోనస్గా రామ్ కూడా సీతనే ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వస్తున్నాడు, జనా కూడా నన్నే తప్పు పడుతున్నాడు అని మహా అనేసరికి, నీ టైం బ్యాడ్ అనుకోవాలో లేక నీ ఐడియాలు బాగలేవనుకోవాలో అసలు అర్థం కావట్లేదు మహా అని అర్చన అనగానే మహాలక్ష్మి ఏమీ అనకుండా ఉంటుంది. అయితే నేను నీ చీరలో నీ చీరలో కూర్చొని ఇంకో ఐడియా ఇవ్వమంటావా మహా అని అర్చన అనగానే మహాలక్ష్మి కోపంగా లేచి నిలబడి అర్చన మొహాన్ని చూస్తుంది. అర్చన కూడా ఫ్లాష్ బ్యాక్ ని ఊహించుకుంటుంది. మహాలక్ష్మి చీపురుతో కొట్టడం అదంతా గుర్తు చేసుకుంటుంది. అప్పుడంటే అదేదో అలా జరిగింది, ఆ ఐడియా వర్కౌట్ అవ్వలేదు, ఇప్పుడు మంచి ఐడియా ఇస్తాను మహా అని అర్చన అనగానే, అవసరం లేదు, అప్పుడు నీ వల్ల జరిగిన అవమానం చాలు, మళ్ళీ పడదలుచుకోలేదు అని మహా అనగానే, అది కాదు మహా అని అర్చన ఏదో చెప్పబోతుంటే, ఊ నీకు నా చేతిలో దెబ్బలు తినాలని ఉంటే చెప్పు, ఊరికే దెబ్బలు కొడతాను, నీ ఐడియాలు మాత్రం నాకొద్దు అని మహా అనగానే, వద్దులే మహా, ఆ బంపర్ ఆఫర్లు నాకెందుకు, ఇంతకీ ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు అది చెప్పు అని అర్చన అడుగుతుంది.
ఈసారి చిన్న చితక ప్లాన్లు వెయ్యకూడదు, బ్రహ్మాస్త్రం లాంటి ప్లాన్ వెయ్యాలి అని మహా అనగానే, ప్రతిసారి బ్రహ్మాస్త్రం లాంటి ప్లాన్లు అనుకునే వేస్తూ ఉన్నాం, కానీ అది దీపావళి టపాకాయలాగా తుస్సుమని పేలిపోతుంది అని అర్చన అంటుంది. ఈసారి అలా జరగదు, ప్రతిసారి అలాగే జరిగితే అవమానంతో నేను మాయమైపోవాల్సి వస్తుంది అని అంటూ మహాలక్ష్మి అర్చనను అదో రకంగా చూస్తూ ఉంటే, ఏంటి మహా అలా చూస్తున్నావు, నిన్ను చూస్తుంటే భయమేస్తుంది అని భయపడుతూ అర్చన అంటుంది. వచ్చేసింది అర్చన, ఈసారి బ్రహ్మాస్త్రం లాంటి ఐడియా మళ్ళీ వచ్చేసింది. ఈసారి కోలుకోలేని దెబ్బ కొట్టడం కాదు, దాన్ని చావు దెబ్బ కొడతాను. ఒక్కసారి అది ఈసారి తెలివిగా బయటపడడం కాదు, జైల్లో వెళ్ళి పడిపోతుంది, మళ్ళీ బయటికి రాకుండా దాన్ని లాక్ చేసేస్తాను, అలాంటి ఐడియా వచ్చింది అని మహా అంటుంది. అంత గొప్ప ఐడియా ఏంటి మహా అని అర్చన అడిగేసరికి, ఇప్పుడే చెప్పను, బాగా ఆలోచించి ఎలా అమలు చేయాలో ప్లాన్ చేస్తాను. ఇదే సుమతి కథకి క్లైమాక్స్. ఈ దెబ్బతో సీతకి లైఫ్ టైం షాక్ ఇవ్వబోతున్నాను. మనం అంతలోపు ఒక పని చేయాలి, చెప్తాను పదా ఏం చేయాలో అని చెప్పి సీత అర్చన అక్కడి నుంచి, మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నెక్స్ట్ సీన్ లో సుమతి హాల్లోకి వస్తూ ఉంటే సీతారాంల పెండ్లి ఫోటో ఊగులాడుతూ ఉంటుంది. సుమతి దాన్నే చూస్తూ ఉంటుంది. ఫోటో కింద పడబోతుంటే సుమతి పరిగెత్తుకుంటూ వచ్చి చెయ్యి అడ్డం పెట్టి కింద ఫోటోని పడకుండా ఆపుతుంది. ఫోటో ప్రేమ్ కొన కుచ్చుకోవడం వల్ల సుమతి చేతికి బాగా గాయమవుతుంది. అదంతా గమనించిన సీత కూడా పరుగున అక్కడికి వచ్చి ఏమైందత్తమ్మా అని అంటే, ఫోటో కింద పడిపోతుంటే పట్టుకున్నాను అంతే, ఏమీ కాలేదులే, చిన్న దెబ్బే తగిలింది అని సుమతి సీతని ఓదారుస్తుంది. ఫోటో పడిపోతే ఏమైతుందత్తమ్మా, అనవసరంగా చెయ్యి అడ్డం పెట్టి చూడండి దెబ్బ తగిలించుకున్నారు, ఆయింట్మెంట్ రాసి కట్టు కడతాను ఉండండి అని చెప్పి ఆయింట్మెంట్ తేవడానికి సీత వెళ్తుంది. తరువాత సుమతి ఆ ఫోటోని యథాస్థానంలో పెడుతుంది. సీత ఆయింట్మెంట్ తీసుకొని వచ్చి సుమతిని చైర్లో కూర్చోబెట్టి ఆయింట్మెంట్ రాస్తూ, అత్తమ్మ ఫోటో కింద పడితే మళ్ళీ ఇంకో ఫోటో చేయించుకునే వాళ్ళం కదా, ఎందుకు ఇలా దెబ్బ తగిలించుకున్నారు అని అడుగుతుంది. మీ ఫోటో కింద పడితే అది అరిష్టం సీత, అందుకోసమనే నేను దాన్ని పడకుండా ఆపాను అని సుమతి అంటుంది. నా భయం మీకు అంటుకుందా అత్తమ్మా? అసలు వ్రతంలో చీర కాలింది అంటే అది అరిష్టం, కానీ ఫోటో కింద పడితే ఏమరిష్టం ఉంటుంది అని సీత అనగానే, నీకు రామ్కి సంబంధించింది ఏదైనా సరే మనం కాపాడుకోవాలి సీత, అప్పుడే నువ్వు రామ్ కలకాలం కలిసుంటారు అని సుమతి అనగానే, మేము కలకాలం కలిసుండాలనే కదా అత్తమ్మ ఆ రోజు దీపాలను వెలిగించాము, ఆ దీపాలు తెల్లవారే వరకు వెలుగుతూనే ఉన్నాయి కదా అత్తమ్మ, అంటే మా మధ్యలో ఏ గొడవలు రావనే కదా, కాబట్టి మీరు మా గురించి అస్సలు కంగారు పడకండి అని సీత అనగానే సుమతి మళ్ళీ దీపాలు పెట్టిన రోజు జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటత్తమ్మా నొప్పిగా ఉందా ఏంటి, పద హాస్పిటల్కి వెళ్దాం, ఒక్క ఇంజెక్షన్ ఇప్పించుకుంటే నొప్పంతా తగ్గిపోతుంది అని సీత అనగానే, వద్దు సీత, నీ ఓదార్పే నాకు చాలా గొప్ప మందు, నా నొప్పి ఎప్పుడో తగ్గిపోయింది.
ఈ మధ్య మీకు మా గురించి ఆలోచన ఎక్కువైపోయింది అత్తమ్మా, చాలా ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు, కాస్త మీ గురించి కూడా ఆలోచించుకోండి అత్తమ్మా అని సీత అనగానే సరే అని సుమతి అనగానే సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొన్న చీర కాలిపోయింది, నిన్న దీపం కొండెక్కింది, ఇవాళ ఫోటో కింద పడపోయింది. నీతో ఈ విషయాలన్నీ ఎలా చెప్పను సీత? దీపం కొండెక్కింది అన్న విషయాన్ని నేను నీతో చెప్పలేను, కానీ నీ కాపురాన్ని ఇలాగే నేను కాపాడుతూ ఉంటాను అని సుమతి మనసులో అనుకుంటుంది. నెక్స్ట్ సీన్ లో విద్యాదేవి బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటే అక్కడికి మహాలక్ష్మి వచ్చి, ఏంటి విద్యాదేవి, నీ స్టూడెంట్ సీతకి ఇంకా ఏ రకంగా సహాయం చేయాలా అని ఆలోచిస్తున్నావా అని వెటకారంగా మహాలక్ష్మి అనేసరికి, నేను సుమతిని అని సీత నా మేనకోడలు అని నీకు తెలుసు కదా మహాలక్ష్మి అని సుమతి అంటుంది. కానీ ఏం లాభం, నువ్వు సుమతివి అని ఎవరికి చెప్పినా ఇంట్లో ఎవ్వరూ కూడా నమ్మరు కదా. ఆ విషయాన్ని సీత కూడా నిరూపించకుండా రామ్ చేత సీత నోటికి తాళం వేయించాను కదా అని మహాలక్ష్మి అనగానే, కానీ నిజం నిప్పులాంటిది మహాలక్ష్మి, ఏదో ఒక రోజు బయటపడక తప్పదు అని సుమతి అనగానే, నా భయం కూడా అదే, నువ్వు సుమతివి కాదు అని నేను ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసి నిన్ను బయటికి పంపించాలి అనుకున్నా ఆ సీత వల్ల నువ్వు తప్పించుకొని మళ్ళీ ఇంట్లోనే ఉంటున్నావు అని మహాలక్ష్మి కోపంగా అంటుంది. అంటే నా గురించి ఇంట్లో అందరికీ తెలిసిపోతుందని నీలో భయం మొదలైందన్నమాట, అంటే నీ పతనం మొదలైనట్టే కదా మహాలక్ష్మి అని సుమతి అనగానే, ఏంటి సుమతి, నా గురించి అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నా దారికి ఎవరు అడ్డు వచ్చినా సరే వారిని ఎలాగో అలాగా తప్పిస్తాను, ఇంకా మాట వినకపోతే వాళ్ళను చంపేయడానికి కూడా నేను వెనకాడను అని మహాలక్ష్మి అనేసరికి సుమతి షాక్తో లేచి నిలబడి, ఇంకా ఎంతమందిని చంపుతావు మహాలక్ష్మి, ఇంకా ఎన్ని శవాలు లేవాలనుకుంటున్నావు అని సుమతి అనగానే, నేను ఎంతో మందిని చంపను, నా శత్రువులని మాత్రమే చంపుతాను. అందులో నువ్వు సీత ఇద్దరే ఉన్నారు. నువ్వు ఆల్రెడీ చచ్చిపోయావు, నువ్వు బతికున్న శవానివి, ఇక మిగిలింది సీత, దాన్నే చంపుతాను అని మహాలక్ష్మి అంటుంది. సీత జోలికి వెళ్ళకు మహాలక్ష్మి అని సుమతి కోపంగా అంటుంది. మహాలక్ష్మి అటుగా అర్చనని చూసేసరికి అర్చన కర్టెన్ వెనుకల దాక్కుని వీళ్ళు మాట్లాడుకుంటున్న దాన్ని వీడియో తీస్తూ ఉంటుంది. ఇదంతా మహాలక్ష్మి ప్లాన్ అని అప్పుడే మనకు అర్థమవుతుంది. వెళ్తే ఏం చేస్తావ్ అని కావాలని మహాలక్ష్మి సుమతిని రెచ్చగొడుతుంది. నువ్వు సీత జోలికి వెళ్ళకూడదు, వెళితే ఏం చేస్తానో నా గురించి కూడా నీకు బాగా తెలుసు కదా మహాలక్ష్మి అని సుమతి అంటుంది. నీ గురించి నాకు తెలియదు, నువ్వు ఏం చేస్తావో కూడా నాకు తెలియదు, నువ్వు ఒకసారి చెప్తే నేను వింటాను అని తెలివిగా మహాలక్ష్మి అడగగానే, ఏంటి వెటకారంగా ఉందా అని సుమతి అనగానే, వెటకారం ఏముంది విద్యాదేవి, మీరు డాన్స్ టీచర్ అని తెలుసు, అంతేకాకుండా సుమతి చంపిన హంతకురాలని కూడా తెలుసు అని మహాలక్ష్మి అనగానే, నా జోలికి వస్తే ఊరుకున్నాను కదా అని నువ్వు సీత జోలికి వెళ్దామనుకుంటున్నావా అని సుమతి వేలు చూపించి మరీ మహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటే, నే నువ్వు సుమతివి కాదు అని సీతకు ఎన్నిసార్లు చెప్పినా తను నమ్మడం లేదు కదా అని మహాలక్ష్మి కూల్గా మాట్లాడుతున్నట్టు నటిస్తుంది. సీత మీద నీకెందుకు అంత మమకారం? నీ ప్లాన్లో పార్ట్నర్ అనా తన మీద అంత అభిమానాన్ని చూపిస్తున్నావు అని మహాలక్ష్మి అనగానే, నీ వల్ల సీత మీద ఒక చిన్న ఘాటు పడ్డా సరే నిన్ను చంపేస్తాను అని సుమతి వార్నింగ్ ఇచ్చేసరికి, ఏంటి బెదిరిస్తున్నావా అని మహాలక్ష్మి అడుగుతుంది. నీ వల్ల ఒకసారి నేను జైలుకు వెళ్ళొచ్చాను, ఇంకోసారి నిన్ను చంపి జైలుకు వెళ్ళడానికి కూడా నేను వెనకాడను అని సుమతి అంటుంది. ఇదంతా అర్చన మొత్తం వీడియో తీస్తూ ఉంటుంది. ఈసారి నువ్వు తెగిస్తే నీ చావు నా చేతిలోనే ఉంటుంది, మైండ్ it అని వార్నింగ్ ఇచ్చేసి సుమతి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. మహాలక్ష్మి తన ప్లాన్ వర్కౌట్ అయిందని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో అంతా నాతో ఎందుకు తీయించావు మహా అని అర్చన అడగగానే, ఇది నేను కావాలనే చేయించాను, సుమతిని కావాలనే రెచ్చగొట్టి నన్ను చంపేస్తాను అనేంతవరకు తీసుకొచ్చాను, ఈ వీడియో ద్వారా తను అడ్డంగా ఇరుక్కోబోతుంది అని మహాలక్ష్మి అంటుంది. ఈ వీడియోతో ఇప్పుడు ఏంటి లాభం మహా అని అర్చన అడగగానే, ఈ వీడియోతో ఇప్పుడు మనకి ఉపయోగం లేదు, కానీ దీన్ని ఎప్పుడు బయట పెట్టి సుమతిని ఇబ్బంది పెట్టాలో అప్పుడే దీన్ని బయట పెడతాను అని మహాలక్ష్మి అనగానే, ఇన్ని సంవత్సరాల నుంచి నీతో తిరుగుతున్నాను కానీ నీ మనస్తత్వం ఏంటో నువ్వు ఎప్పుడు ఎలా ఆలోచిస్తావో నాకు అస్సలు అర్థం కావడం లేదు మహా అని అర్చన అంటుంది. ఈసారి నేను వేసే ఈ భారీ స్కెచ్తో ఇటు సుమతి అటు సీత ఇరుక్కుపోయి అల్లాడిపోవడం ఖాయం అని మహాలక్ష్మి సంబరపడిపోతూ అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో సీత కస్టమర్స్ అందరికీ ఫోన్ చేసి, రేపటి నుంచి నేను షాప్ ఓపెన్ చేస్తున్నాను, ఇక మీరు అక్కడికే రండి అని అందరికీ కూడా చెప్తూ ఉంటుంది. ఇదంతా రామ్ గమనించి సంతోషపడుతూ, సీత నాతో ఆడుకుంది కదా, ఇప్పుడు నేను సీతతో ఆడుకుంటాను అని చెప్పేసి తన ఫోన్లో కొత్త సిమ్ వేసుకుని సీతకి ఫోన్ చేస్తాడు. ఏంటి కొత్త నెంబర్ అని అనుకుంటూనే సీత ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో సీత గారు, మీరు రేపు షాప్ ఓపెన్ చేస్తున్నారంట కదా అని అనగానే, అవునండి, మీకెవరు చెప్పారు అని సీత అడుగుతుంది. నా ఫ్రెండ్ సరళ చెప్పింది లేండి, రేపు షాప్ ఓపెనింగ్ చేసిన తర్వాత రామ్ గారు కూడా అక్కడికి వస్తున్నారా అని ఉడికిపోతనంతో అడి సీత ఫీల్ అయ్యేలాగా అడుగుతాడు రామ్. ఆయన ఎందుకు వస్తారు, ఆయన ఆఫీస్కి వెళ్తారు కదా. అయ్యో అలా ఎలా కుదురుతుంది, షాప్ ఓపెన్ చేసినప్పుడు రామ్ గారు ఖచ్చితంగా రావాలి కదా అని రామ్ అనగానే, అసలు మీకు ఏం కావాలి ఇప్పుడు అని సీత కోపంగా అడుగుతుంది. అంటే అది మరి అప్పట్లో నేను ఎప్పుడు మీ షాప్కి వచ్చినా సరే రామ్ గారి కోసమే నేను షాప్కి వచ్చేదాన్ని. అసలు రామ్ గారు ఎంత బాగుంటారో, వెరీ హ్యాండ్సమ్ పర్సన్. అసలు రామ్ గారిని చూడగానే గట్టిగా హగ్ చేసుకొని ముద్దు పెట్టాలి అనిపిస్తుంది అని రామ్ అంటుండగానే వెనకాల నుంచి సుమతి వచ్చి ఇదంతా వింటూ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది.
ఏయ్, ఎవరే నువ్వు? మా ఆయన గురించి మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరో తెలిసిందంటే నిన్ను గొంతు పిసికి చంపేస్తాను అని సీత కోపంగా అరుస్తూ ఉంటే సుమతి ఇదంతా వింటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఎందుకండి అంత కోపంగా మాట్లాడుతున్నారు? అదేదో మీ టైం బాగుండి మీరు రామ్ గారికి వైఫ్ అయ్యారు, కానీ నేను గనక రామ్ గారి భార్యనయ్యింటే మా జంట చూడముచ్చటగా ఉండేదండి అని రామ్ అనగానే, చీపురు తిరిగేసి కొడతానే చెత్త ముఖం దానా, ఇంకెవ్వరూ లేనట్టు నీకు నా మొగుడే కావాల్సొచ్చిందావే అని సీత కోపంగా అంటూ ఉంటే సుమతి మెల్లగా సీత సీత అని పిలుస్తూ ఉంటుంది. రామ్ సీతన్న మాటలకి నవ్వుకుంటూ, అవును మీ ఆయనే కావాలి, ఇచ్చేస్తావా? పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని కూల్గా అంటాడు. ఇంతలో సీత సుమతి వైపు చూడగానే సుమతి రామ్ని చూపిస్తుంది. సీత కూడా రామ్ని అబ్జర్వ్ చేసి రామ్ వెనకాల వచ్చి నిలబడుతుంది. ఏంటండి ఏమీ మాట్లాడరు మీరు? మీ ఆయన్ని నాకు గనుక ఇచ్చేస్తే మీరు అడిగినంత డబ్బు ఇచ్చేస్తాను అని రామ్ అనగానే, ఎంత డబ్బిస్తావేంటి అని సీత అడుగుతుంది. కోటి రూపాయలు ఇస్తాను. ఊహు సరిపోదు అని సీత అనగానే రెండు కోట్లు ఇస్తాను అని రామ్ అంటాడు. ఇవ్వు అయితే నీ వెనకాలే ఉన్నాను అని సీత అంటుంది. నా వెనకాల అని రామ్ మెల్లగా వెనక్కి తిరిగి చూసేవరకు సీత అక్కడ నిలబడి ఫోన్ చూపిస్తూ ఉంటుంది. నన్ను ఆట పట్టిస్తావా మామ, ఉండు నీవు అని తీసుకొని కట్టె తీసుకొని మరి సీత రామ్ వెనకాల పరుగులు పెడుతూ ఉంటుంది. వద్దు సీత, కొట్టకు కొట్టకు అని రామ్ కూల్గా అంటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న సుమతి ఆనందపడుతూ, రామ్ సీతలది ఎంత అందమైన జంట, అసలు ఎంత అందంగా ఉన్నారు, వీళ్ళని చూస్తూ ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్ లో మహాలక్ష్మి త్రిలోక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. త్రిలోక్ అక్కడికి వచ్చి, నమస్తే మేడం, అర్జెంటుగా కలవాలన్నారు, ఏంటి చెప్పండి అని అడగగానే, ఆ సుమతిని అడ్డు తొలగించుకోవాలి అనుకుంటున్నాను, దానికి మీ కోఆపరేషన్ కావాలి అని అడుగుతుంది. సదా మీ సేవలో మేడం. మళ్ళీ ఏదో ఒక కేసులో ఆ సుమతిని ఇరికించి జైలుకి పంపించమంటారా అని త్రిలోక్ అనగానే, ఏదో ఒక కేసు కాదు, ఈసారి కేసు ఏంటి అన్నది నేనే మీకు చెప్తాను, అలా ఫాలో అవ్వండి అని మహాలక్ష్మి అంటుండగానే సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.